చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ప్రవేశించడానికి ఏనుగుల గుంపు సిద్ధంగా ఉందా అంటే అవుననే అంటున్నారు అటవీ శాఖ అధికారులు. చంద్రగిరి మండలం మూలపల్లి సమీపంలో, అంటే కొత్తపేట నుండి తిరుపతికి వెళ్లే మార్గంలో ఉన్న భీమవరం అటవీ ప్రాంతం దాటిన తర్వాత మొదటగా వచ్చే మూలపల్లి పరిసర ప్రాంతాల్లో 12 ఏనుగుల గుంపు తిష్టవేసి ఉందని అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. అవి ఎప్పుడైనా సరే పులిచెర్ల మండలంలో ప్రవేశించే అవకాశం ఉందని, కాబట్టి స్థానిక రైతులు అప్రమత్తంగా ఉండాలని వారు కోరుతున్నారు. అవి గత వారం రోజుల క్రితం పులిచెర్ల మండలం ఎల్లంగివారిపల్లి పంచాయతీ పరిసర ప్రాంతాల్లో సంచరించి స్థానిక రైతులను కష్టనష్టాలు పాలు చేశాయి. ఈ ఏనుగుల గుంపు మూలపల్లి అటవీ ప్రాంతాల్లో తిష్టవేసి ఉండడంతో వీటిని ఇటువైపు రానికుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నా అవి ఏ వేళలో పులిచెర్ల మండలంలో ప్రవేశిస్తాయో తెలియదని, కాబట్టి స్థానిక రైతులు పలు జాగ్రత్తలు వహించాలని అటవీ శాఖ అధికారులు కోరుతున్నారు.